హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ ఏంజెల్ పేరు చెప్పిన వెంటనే డబ్బు అనేది వచ్చి చేరుతుంది. లగ్జరీ లైఫ్, ఆనందం వచ్చి చేరుతుంది. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. బిజినెస్ లో గ్రోత్ రావాలని కోరుకుంటున్నారు, జాబ్ లో ప్రమోషన్స్ కోరుకుంటున్నారు, లాభాలు రావాలనుకుంటున్నారు. ఇలా ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. అదేవిధంగా సడన్ గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని రిమూవ్ చేయాలనుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు ఈ ఏంజెల్ యొక్క పేరును చెప్పుకుంటే చాలు, మనం చాంట్ చేయవచ్చు. ఆ పవర్ఫుల్ ఏంజెల్ మీరు ప్రశాంతమైన మనసుతో చాంట్ చేస్తే చాలు. ఆ దేవదూత పేరు మమోన్. మమోన్ ఆ దేవదూత యొక్క ఈ మంత్రాన్ని మీరు ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క పది నిమిషాలు చాంట్ చేస్తే చాలు. మొదట మీ మనసులో కోరికను తలుచుకుని ఈ దేవదూతను పిలవండి. కాలేజీలో పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలి, వివాహం జరగటానికి డబ్బులు కావాలి, ఏదైనా ఫంక్షన్ చేయటానికి డబ్బులు కావాలి. ఇలా మీరు మనసులో కోరికను తలుచుకుని ఈ దేవదూతను ఈ విధంగా పిలవండి. ఒక ఫైవ్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ చాంట్ చేయండి. లగ్జరీ లైఫ్ ని ఇస్తుంది. మీరు కోరుకున్న ధనం అనేది వచ్చి చేరుతుంది. మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు offer చేస్తానని తప్పనిసరిగా చెప్పండి. మీరు గోల్డెన్ candels కానీ, golden coins, golden coins అనేవి డమ్మీ అయినా దొరుకుతాయి మనకు బయట జనరల్ స్టోర్స్ లో లభిస్తాయి, లేకపోతే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా మీకు లభిస్తాయి ఈ కాయిన్స్ అనేవి. ఆ కాయిన్స్ ఇస్తానని offer చేస్తానని చెప్పవచ్చు, లేకపోతే దాల్చిన చెక్కను offer చేస్తానని చెప్పవచ్చు, చాక్లెట్స్ ని offer చేస్తానని చెప్పవచ్చు. మీకు ఈ పేరుని మనం ఈ మంత్రాన్ని చాంట్ చేసిన వెంటనే మనకు ఐడియాస్ ఇస్తుందన్నమాట. మనం వ్యాపారంలో లాభాలు రావటానికి, మనం ఏ విధంగా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటానికి మార్గాలను ఇస్తుందన్నమాట. రెస్పెక్ట్ తో చెయ్యాలి. సడన్ గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఈ చాంట్ చేయటం అనేది అంత పవర్ఫుల్ అన్నమాట. మీరు సేవింగ్స్ ఎక్కడ పెట్టుబడి పెడితే మీకు లైఫ్ అనేది సెటిల్ అయిపోతుందో మీకు మార్గదర్శనం చూపిస్తుంది అనమాట. ఆ పవర్ఫుల్ మంత్రం టాసా మమోన్ ఆన్ కా లెరాజ్, టాసా మమోన్ ఆన్ కా లెరాజ్, టాసా మమోన్ ఆన్ కా లెరాజ్, టాసా మమోన్ ఆన్ కా లెరాజ్. మీరు ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా చాంట్ చేయండి. మీకు ధనం అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ కోరిక నెరవేరిన తర్వాత చాక్లెట్స్ ని offer చేయవచ్చు, లేకపోతే గోల్డ్ కాయిన్స్ కానీ, గోల్డ్ క్యాండిల్ కానీ, మీరు దాల్చిన చెక్కను కానీ offer చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారన్నమాట. స్వస్తి.